మేడ్చల్ జిల్లా శామీర్పేట్ మండల కేంద్రంలోని వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ మధుకర్ రెడ్డి ఆధ్వర్యంలో మేడ్చల్ జిల్లా సహకార సంఘాల సమీక్షలో భాగంగా శామీర్పేట్ సహకార సంఘంలో డెబ్బై ఒకటో అఖిల భారత సహకార వారోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రపంచంలో భారతదేశం అభివృద్ధి చెందుతున్న ఐదవ ఆత్పత్తి కలిగిన దేశం భారతదేశంలో అతిపెద్ద గౌరవ దక్కిన దేశానికి అన్నం పెట్టే రైతన్న లాభం వచ్చిన రాకపోయినా ఎప్పుడు స్వార్థం లేకుండా పంట చేతికి వచ్చిన రాకపోయినా కష్టపడే వ్యక్తి మన రైతన్న లేకపోతే ప్రపంచమే లేదన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు Mohana Reddy, Medchal marketing committee chairman Narsimlu Yadav, Prabhakar Reddy, Suresh Reddy, cake Reddy Sudhakar Reddy, మాజీ ఎంపీటీసీ ఆళ్ల రాజిరెడ్డి, సహకార సంఘంలు, మహిళా మహిళా సహకార సంఘాలు, సహకార సంఘాల నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
స్వాగతం తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా గౌరవ రాష్ట్ర కోఆపరేటివ్ యూనియన్ అధ్యక్షులు మోహన్ రెడ్డి అన్న గారికి, గౌరవ మార్కెట్ కమిటీ మేడ్చల్ అధ్యక్షులు సోదరులు నరసింహులు గారికి, అదేవిధంగా కోఆపరేటివ్ ఎండి గారికి.
అందరికీ అందరికీ రైతులకు, ఇక్కడ వచ్చిన ఆఫీసర్లు అందరికీ కూడా ధన్యవాదాలు. సహకార బ్యాంక్ అనగానే షామీర్పేట మధుకర్ చెప్పినట్టు అందరికంటే ముందుండే సార్ రాష్ట్రంలోనే. అలాంటిది కొన్ని కారణాల వల్ల మరీ ఏ స్థాయికి అంటే దిగజారిపోయింది అనుకున్నాము. అలాంటి తరుణంలో చదువుకున్న వాళ్ళు వచ్చి కొద్దిగా చేస్తారు అన్న దానికి నిదర్శనం మధుకర్ రెడ్డి సార్. దాని విషయంలో ఖచ్చితంగా లాభాలకు తేవాలి రైతులని. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రైతు బిడ్డలు, రైతులే కాబట్టి ప్రతి ఒక్కరికి సహకారం అంటే ఏంది, ఒకరికొకరు సహకారం చేసుకోవడం అన్నట్టు. అలాగే రైతుల తరపున ప్రతి రైతు దగ్గరికి వెళ్ళడము, కలవడము, ప్రతి ఒక్కరిని కదిలించడం జరుగుతుంది. ఏది ఎంపీ గారు కొద్దిగా చొరవ చూపించి రాష్ట్ర ప్రభుత్వం చేత, కేంద్ర ప్రభుత్వం చేత కొన్ని రైతులకు సహాయపడే విధంగా చేద్దామని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
అనేక రకాల కూరగాయల తోటలతో రాళ్ళు పాతి అంత రియల్ ఎస్టేట్ మా ఆయన అంటారు. నమస్కారం. మరి కొత్తగా ఎమ్మెల్యే అయినాడు ఈ సహకార సంఘాల పొందిగా తీసుకునేటువంటి బిల్లు వచ్చింది. దాన్ని క్లోజ్ చేస్తూ వీటి వల్ల నష్టం జరుగుతూ ఉంది. అన్ని అప్పుల ఊబిలో కూరు.
అప్పుడు ముఖ్యమంత్రి గారు రాజశేఖర్ గారు అది అంతకుముందు తయారై వచ్చింది కాబట్టి యథాతథంగా అమలు చేయాలని చెప్పి చర్చ జరుగుతూ ఉంది. నేను కొత్త సభ్యుడిని. నేనన్నా ఆనాటి ఆ ప్రభుత్వం సహకార రంగమే అన్నిటికీ తక్కువ కారణాలు ఏమైనా కావచ్చు, కానీ కాన్సెప్ట్ మాత్రం తప్పు కాదు అని చెప్పి ఆనాడు వాదించింది. సహకార రంగాల వ్యవస్థల కాన్సెప్ట్ ఏదైతే ఉందో, బ్రాడ్నెస్ ఏదైతే ఉందో, మహాత్మా గాంధీ గారి కళ్ళగన్న గ్రామ స్వరాజ్యం వికసించాలంటే, వర్ధిల్లాలంటే వారు ప్రవచించినటువంటి వారు ప్రవచించినటువంటి ఆ గ్రామ సచివాలయ వ్యవస్థ కావచ్చు, గ్రామంలో కోఆపరేటివ్ వ్యవస్థ కావచ్చు, ఇవన్నీ సజీవంగా ఉండాలని చెప్పి ప్రవచించారు కదా. అది ఇవాళ కూడా ఈ దేశం ఈ దేశం ఎంత అభివృద్ధి చెందిందని చెప్పినప్పటికీ నలభై శాతం జనాభా పట్టణాల్లో కేంద్రీకృతమవుతుందని చెప్పి లెక్కలు ఉన్నప్పటికీ ఈనాడు కూడా అరవై శాతం పైబడి జనం భూతల్లినే నమ్ముకొని బతికే జనం అని చెప్పి ఆనాడు నేను వాదించాను. ఇవాళ ఎవరైనా చెప్పినా కూడా నేను కూడా ఒక విషయంలో ఏకీభవిస్తాను. ప్రపంచం అనేక రకాల మార్పులు వస్తూ ఉంటాయి. ఈ దేశం కూడా ఇంతకుముందు ఎంపీ గారు చెప్పినట్టుగా ఒకనాడు భారతదేశం అంటే పేద దేశం, భారతదేశం పేద దేశం. ఓ అగ్రగామి దేశమైన రష్యాను, ఓ అగ్రగామి దేశంగా ఉన్న అమెరికా సపోర్ట్ చేస్తే తప్ప మనం బతకలేని పరిస్థితి అని చెప్పే భావన ఉంది. మన చిన్ననాడు చదువుకున్నప్పుడు కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో America
Bhavana News Channel, please like, share, subscribe.